ఆస్ట్రేలియా ప్రభుత్వం మొత్తం ఎంపైరింగ్ విషయంలో పూర్తిగా భారత్కు అన్యాయం చేస్తుంది. ఇదే విషయం పైన ఈరోజు తాత్కాలికంగా కెప్టెన్గా వ్యవహరించిన జస్ప్రీత్ బుమ్రా అసంతృప్తి వ్యక్తం చేశాడు. ముఖ్యంగా థర్డ్ ఎంపైర్ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నాడని అసహనాన్ని వ్యక్తం చేశాడు. గత మ్యాచ్లో స్నీకోని పరిగణనలోకి తీసుకొని థర్డ్ ఎంపైర్ తాజా మ్యాచ్లో తీసుకోవడం ఏంటని ఆగ్రహాన్ని చూపించాడు. టీమిండియా స్పిన్ ఆల్రౌండర్ సుందర్ విషయంలో ముఖ్యంగా బుమ్రా ఇలా స్పందించడం జరిగింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫుటేజ్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు ఏం జరిగింది అంటే, 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా శుక్రవారం సిడ్నీ వేదికగా ప్రారంభమైన ఆఖరి టెస్ట్లో టాస్ గెలిచిన టీమిండియా ముందుగా బ్యాటింగ్ చేసింది. పాట్ కమిన్స్ వేసిన 66వ ఓవర్లో వాషింగ్టన్ సుందర్ వివాదాస్పద రీచ్లో క్యాచ్ అవుట్ అయ్యాడు. కమిన్స్ వేసిన షార్ట్ పిచ్ బాల్ను థర్డ్ మ్యాన్ దిశగా సుందర్ ఆడే ప్రయత్నం చేయగా, ఇక బ్యాట్ను మిస్ అయిన బంతి కీపర్ ఎలెక్స్ క్యారీ చేతిలో పడింది. వెంటనే ఆసీస్ ఆటగాళ్లు గట్టిగా అపీల్ చేశారు. అయితే ఫీల్డ్ ఎంపైర్లు not out ఇవ్వగా ఆసీస్ రివ్యూకి వెళ్ళింది. థర్డ్ ఎంపైర్ జోయల్ విల్సన్ పలు కోణాల్లో టీవీ రీప్లేలో పరిశీలించాడు. బంతి వాషింగ్టన్ సుందర్ గ్లౌ తాకిందా లేదా అని స్నీకోమీటర్ సహాయంతో పరీక్షించాడు. ఒక కోణంలో తాకినట్టు, మరొక కోణంలో లేనట్టు ఇలాగా రకరకాల ఆన్సర్స్ వచ్చాయి. అయితే సరైన ఆధారం లేకపోవడంతో వాషింగ్టన్ సుందర్ని అవుట్ అని ప్రకటించాడు. ఈ నిర్ణయం అందరినీ గురిచేసింది. ముఖ్యంగా నాన్ స్ట్రైకర్ ఎండ్ వైపు ఉన్న బుమ్రా వెంటనే ఫీల్డ్ ఎంపైర్తో తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు. గత మ్యాచ్లో స్నీకో ఆధారంగా నిర్ణయం తీసుకోలేదు. ఈ మ్యాచ్లో ఏమో స్నీకో ఆధారంగా స్పైక్ వచ్చిందని అవుట్ ఇచ్చారు. ఇలాగా అనడం కరెక్ట్ కాదు, చెప్పడం తప్పు అంటూ స్టంప్ మైక్లో చాలా స్పష్టంగా బుమ్రా అనడం రికార్డ్ అయింది. ఇదే విషయాన్ని బుమ్రా చెప్తూ ఇలా జరిగితే మాత్రం ఫర్దర్గా కొన్ని యాక్షన్స్ అయితే తీసుకోవాలి అంటూ బుమ్రా పేర్కొన్నాడు.